పడి పెట్టి ప్యాపరీలు కొట్టించిన ఇంకో పది రూపాయలు తీసుకొని తీసుకోవాలి పొలిటికల్ గా కొట్లాడింది అప్పుడే గెలిచిన వాస్తవం బాబా ఇచ్చిన డబ్బులతో మా అత్త ఎంత పవర్ఫుల్ అంటే సౌదో మాట్లాడకపోతుండే కానీ మా బాప ఇంట్లో అనుకుంటే మా బాప కూడా డిక్కెట్ చేస్తుండే సమాజంలో ఎవరికైనా ఏదైనా అవసరం ఉన్నా ఎవరి కష్టంలో ఉన్నా ఓ ఫ్యామిలీ బాధ్యత తీసుకోవాలి అని చెప్పి ఛాన్స్ నువ్వు ఇది చెయ్యాలి అంటే సూచ తప్పకుండా అందరూ కూడా చేసే ఆ గౌరవం మా అంతకుంటే మా అత్త మాటకుంటే కూడా చెప్తాం ఇలా ఇదే కాదు ఇలా పద్మనాయకల్లో డైనింగ్ హాల్ కట్టించిన వారి పాత్ర ఉంది వారి అన్నగారు నారాయణరావు గారు గన్న నారాయణరావు గారిని గ్రాఫ్ కారణం డైనింగ్ హాల్ కట్టించారు మానల గ్రామంలో గుంట మీద మరి దేవాలయం కట్టించారు కుటుంబంలో చాలా మందికి ఎక్కడికి అవసరం ఉన్నా మరి చేసినారు మరి వారి సాలు అంటే ఆ డిఎన్ఏ మా బావ గారికి కూడా వచ్చి ఇలా డబ్బులు ఏదన్నా కూడా సమాజంలో ఉపయోగపడాలి అని భావనతో ఇలా మరిక్కడ విధిమ సంక్షేమ అధ్యక్షులు ఇచ్చినందుకు వారు కూడా మరి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులుగా చూస్తే బాధ అనిపిస్తున్నది ఏంటంటే మన కులంలో కూడా వృద్ధాసంలో ఉండే పరిస్థితి వస్తుందా మంచి ఊర్లల్లో మంచిగా బతికిన పరిస్థితి నుండి మరే మారిన పరిణామాల ఇవాళ ఎందుకంటే ఏ పెళ్లి చేసుకుంటే మొగడు సంపాదిస్తాడు ఇంట్లో కుటుంబంలో ఆడలు సంసారం చేయాలనే పరిస్థితులు ఉండి ఇవాళ భార్య భర్తలు పనిచేసే చేయకపోతే నడవని పరిస్థితికి వచ్చింది వాస్తవం చెప్పాలంటే ప్రేమ అనురాగాలున్నా కుటుంబం పట్ల ప్రేమ అనురాగాలున్నా పెద్ద మనిషికి సేవ ఆలోచన ఉన్న పరిస్థితులు అట్లా లేవ గమనించవలసింది ఇది మారిన పరిస్థితులు ఈ పరిస్థితులలో మనం కూడా మరి ఎందుకంటే ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తారు వాళ్ళ పిల్లలు చిన్నప్పుడు మనకి ఎంత ప్రేమ ఉన్నా వాళ్ళకి ఎప్పుడున్నా వాళ్ళు పోయి స్కూళ్ళు కానీ వాళ్ళ కెరీర్లు చేసేటప్పుడు మరి మనకు మాట్లాడే పరిస్థితి లేదు మా నాన్న ఇప్పుడు తొంభై ఐదేళ్ళు నేను ఎందుకు బతుకుతున్నాను ఆరోగ్యంగా మంచిగా ఆర్థికంగా అన్ని మంచిదే కానీ నాకు మాట్లాడటం లేవలేరు అనే బాగా ఎక్స్ప్రెస్ చేస్తా ఉంటే మేము పోయి ఎంతసేపు మాట్లాడతాం గంట మాట్లాడతాం పెండు గంటలు భార్య భర్తలు ఇద్దరు బతుకున్నప్పుడు బాధ లేదు ఎందుకంటే మంచి చెడు ఇద్దరు ఏదో ముచ్చట్లు పెట్టుకుంటా ఉంటారు కానీ మరే ఎవరైనా ఒక్క చనిపోయినా కూడా బాధ అరే ఉండి మరి లోన్లీ లైఫ్ లో ఎక్కువ అతి అతి కష్టమైన పని ఏంటంటే జీవితం గడుపుడు ఆ పరిస్థితులలో మళ్ళొక ఓల్డ్ ఏజ్ వస్తే ఓ ఐదేళ్ళు ఎక్కువ తక్కువ ఉన్న పరిస్థితులలో మళ్ళొక పునర్జీవితం పరస్పరంగా మాట్లాడుకుని ముచ్చట్లు పెట్టుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి రాబోయే కాలానికి నేను ఎంతో అని నేను భావిస్తా ఎందుకంటే రాబోయే కాలంలో ఇదే పరిస్థితి ఉంటుంది అందుకని మా సోషల్ దీని భవిష్యత్తు మరి ఇటువంటి వృద్ధులందరు కూడా మరి ఒక నీడ కల్పించిన మరి ఎంతో మంది దాతలు రూమ్ల మీద పేర్లున్నాయి చాలా మంది దాతలు డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి కానీ గుడ్డే చాలా చిన్నగా ఉంటుంది అయ్యో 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 పైసలు పోతే ఏదో పోతే అనుకుంటారు చెరుమల నీళ్ళు చెరుమల నీళ్లు ఊరుతా ఉంటే దగ్గర తెలుసు వెంకట బాగా శనుమ తోగి నీళ్లు ఎగవోసి మంచి నీళ్ళు తాగుతుంటేవి మిగిలిన వదిలేస్తుంటేవి చనిమల కానీ ఎక్కడ కానీ నీళ్లు తోడకపోతే పాకులు పట్టి ఉపయోగపడకుండా తరుగుతాయని మీ అందరికీ తెలుసు మునని తెలుగులో కొంత ఉంటే ఏం చాలా మంది అడిగినప్పుడు అందరి జీవిత ధోరణి భరవేస్తూ ఉంటాయి ఎందుకంటే ఆర్థికంగా ఈ ప్రాంతంలో మీకు ముందుగానే నీళ్ళు వచ్చినాయి పైసలు బాగున్నాయి ఇంకా మా సిరిస్లా గంట కానీ మీ అందరు తెలుసు మా దగ్గర లేవు మేము ఏదో కష్టంగా బస్తాము మరి ఎప్పుడైనా మీరు మమ్మల్ని చెంది తనే మీరు మాకించాలి మమ్మల్ని చాలా చాలా మా వెంకట గారు ఎవరు వచ్చినట్ట రాసర సంబంధించి కొంచెత్తర సంబంధించి సో ఇలా డబ్బు ముఖ్యం కాదు డబ్బులు సమాజానికి ఎట్లా ఉపయోగపడ్డాయి మనకు అవసరం కానీ ఎక్కువ ఒక ఓవర్ ట్యాంక్ లో చెత్త మీద మోటరేషన్ నీళ్ళు హీళ్ళు వెండినాక అవసరాల తర్వాత అది పొంగి పొంగి బాట పడుతూ ఉంది ప్రతి మనిషికి డబ్బులు వచ్చడు దేవుడు ఆశ్రమించట్టు వస్తాయి ఇచ్చే దాతలు ఎంత ఇచ్చినా ముఖ్యం కాదు వెయ్యి ఇచ్చినా ఐదు వందలు ఒక పదివేలు ఇచ్చినా లక్ష ఇచ్చినా అది ముఖ్యం కాదు ఆ సంకల్పం ఆలోచన ఉండు చాలా ముఖ్యము నా పాత్ర ఇంట్లో ఉంది అని చెప్పుకోవడం చాలా ముఖ్యమని నేను భావిస్తా ఉన్నాను అందుకని దయచేసి ఏదేదో మీకు కూర్చుని పెట్టి బైక్ దొక్కింది కదా అని ఇంత పూజలు చేస్తలేదు నా అనుభవాన్ని మీతో మర్చిపోతున్నా వాస్తవం చెప్పాలంటే ఇలాగా మనం చనిపోయిన తర్వాత ఇప్పుడు మన నార్మల్ గా మా అమ్మ చనిపోయింది టీకా అయితే ఉంటది మీ నాయనమ్మ పేరేందని అడుగుతాడు అత్త పేరేందని అడుగుతాడు మా అమ్మ అత్తం అత్త పేరు అడుగుతాడు ఈ ఒక్క కంటే తెలుసుకొని ఇంకా మీ తండ్రి తెలిసా కూడా తెలియదు మాకు వాస్తవంలో ఇంకేమైనా అందరికి ఒక్క కంత తెలుసు దాని మీద ఎవరు తెలియదు మనం ఎవడు గుర్తుపెట్టుకోడు చిరస్థాయిగా ఉండే మన దాన దాన ధర్మాల ప్రక్రియలో ఇలా మోహన్ రావు గారు మోహన్ రావు గారిని ఎవరు గుర్తు పెట్టుకోరు కానీ రాదమ్మ రాఘందర్ రావు గారిని గుర్తు పెట్టుకునే ప్రక్రియలో వారు మరి మన పెద్ద మనసుతోని ఇలా వారు దాతగా మారినందుకు మళ్ళొక్కసారి వారికి వారి దేవుడు మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చి మంచి కార్యాలు చేయాలి అని దేవుడు వారికి మనస్సు ప్రసాదించాలని మళ్ళొకసారి తెలుసుకుంటూ మరి అవకాశం భారతదేశంలో ఇప్పుడు అత్యధికంగా యువకులు ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్ యువజనలు థర్టీ ఇయర్స్ డెమోగ్రఫిక్ డివిడెండ్ చెప్పుకుంటున్నాం ఈ టెన్ ఇయర్స్ ఆ దేశం ముందు పోవడానికి డెమోగ్రఫిక్ డివిడెంట్ పెద్ద ఒక మనకు ఒక కోర్స్ లాంటిది కానీ పదేళ్ల తర్వాత మరి జనాభా వృద్ధుల జనాభా పెరుగుతుంది అప్పుడు పెద్ద సమస్య మనం ఎదుర్కోబోతున్నాం మరి ఇలాంటి వృద్ధాశ్రమలు మరి ముఖ్యంగా ఓల్డ్ పీపుల్ హాస్పిటల్స్ కూడా ముందు ముందు రాబోతున్నాయి మనం ప్రిపేర్ ఉండాలి ఇప్పుడు మనకు సమస్య తెలుస్తలేదు పదేళ్ల తర్వాత మరి సైంటిస్ట్లు పాపులేషన్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు ఈ విషయం మన ప్రిపరేషన్ కి ఇదొక మరి ఒక ప్రారంభం అనుకోవాలి ఇలాంటి ఆశ్రమంలో మరి ముఖ్యంగా హెల్త్ కేర్ రాబోయే రోజుల్లో ఎన్నో రాబోతున్నాయి ముఖ్యంగా మరి ఈ మంచి కార్యక్రమానికి వచ్చిన అతిథులు దాతలు నిర్వాహకులు అందరికీ నా అభినందనలు మరి బహుశా కొంతమంది అనుకోవచ్చు ఇంకా కంప్లీట్ కాలేదు మరి రాబోయే రోజుల్లో మాకు అవసరం వస్తుంది అడ్వాన్స్ బుకింగ్ కూడా చేసుకునే అవకాశం ఉందా మీరు కనుక్కోవాలని కొంతమంది అనుకోవచ్చు అంత డిమాండ్ ఉండబోతుంది మరి బహుశా మరి ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తున్నాయి కాబట్టి మరి ఇలాంటి న్యూక్లియర్ ఫ్యామిలీస్ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి ఆశ్రమాలు అవసరం వస్తే ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ లో గౌరవంగా ఇండిపెండెంట్ గా ఉండడానికి వీలుంటది ఎవరిపై డిపెండ్ కాకుండా ఈ వృద్ధాశ్రమంలో మంచిగా నిర్వహణ చేస్తే వాళ్ళు వాళ్ళకు ఆటలు ఉండొచ్చు గేమ్స్ ఉండొచ్చు రీడింగ్ లైబ్రరీ ఇలాంటి వస్తువులు ఉంటే వాళ్ళ వృద్ధం చాలా కాన్ఫిడెంట్ గా హ్యాపీగా ఉండొచ్చు అని నేను నమ్ముతున్నాను ఇలాంటి వృద్ధాశ్రమలు కూడా రాబోయే రోజుల్లో రాబోతున్నాయి ప్రభుత్వం కూడా సహకరించాలని నేను కోరుకుంటూ మనందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అమ్మ నాన్న పాలు పెడుతున్నా జగితాల శాస్త్ర మండలి సభ్యులకు బస్ట్ యొక్క ధన్యవాదాలు తర్వాత లాస్ట్ డిసెంబర్ అనుకుంటాను డిసెంబర్ లో జగితాల్లో దగ్గర ఫంక్షన్ లో నేను రావడం జరిగింది అదే రోజు చెక్ రాసి ఇవ్వడం జరిగింది నేను కూడా అనుకున్నాను ఒక రెండు మూడు సంవత్సరాలు పడుతుండొచ్చు ఒక దీన్ని షేప్ వస్తానికి అడవిలో ఇక్కడ చూసినాము ఎందుకంటే ఒకసారి గుట్ట ఉంది అంత అనుకూలంగా లేదు ఇంటర్ పని మొదలు పెట్టడానికి అనుకున్నాను కానీ వెంకటేశ్వరరావు గారు వాళ్ళ యొక్క టీము పట్టుదలతో ఎన్నో ట్రిప్ లు హైదరాబాద్ చేసి దాతలు అందరినీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ప్రతి ఒక్క వరకు ఐదు లక్షలు ఇవ్వండి మీ పేరు పెడతాము ఒక రూమ్ పేరు పెడతాం అని చెప్పి రికార్డ్ టైంలో లో డిసెంబర్ రాలేదు ఇంకా ఈ రోజు మనం నవంబర్ థర్టీన్త్ రోజునే ఉన్నాం సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనుకుంటారు లాస్ట్ టైం మీటింగ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నాడు జరిగింది జిక్తాలు జరిగింది ఐ థింక్ వన్ ఇయర్ టైమ్ లోనే దీని ఒక షేప్ తీసుకొచ్చి గ్రౌండ్ ఫ్లోర్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసినారు ఇంకా ఐ కంగ్రాట్ వెంకటేశ్వరరావు గారు అండ్ ఫర్ డూయింగ్ దిస్ వండర్ఫుల్ జాబ్ తప్పకుండా సో మా నాన్నగారు ప్రతిసారి తప్పించేవారు ఎలా ఉదాపక్షం కావాలి అంటే ఐ థింక్ ఫ్యూచర్ లా వృద్ధుల్లో అంటే లైక్ స్మాల్ చిల్డ్రన్ స్మాల్ చిల్డ్రన్ తల్లిదండ్రులు కేర్ తీసుకుంటారు రుద్ర ఎక్కువ తీసుకోవాలి ఆ చిల్డ్రన్ కేర్ తీసుకోవాలి బట్ ఈరోజు మారిపోయిన పరిస్థితులను బట్టి చిల్డ్రన్స్ వాళ్ళు వాళ్ళ యొక్క ఒత్తిడిలో ఉన్నారు ఆర్థిక బాధలు కావచ్చు వాళ్ళ జాబ్ రిక్వైర్మెంట్స్ కావచ్చు చాలా మంది పిల్లల కావచ్చు ఇక్కడ ఉన్నా కూడా వేరే సిటీలో ఉండడం కావచ్చు ఇప్పుడు అంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చినాయి కాబట్టి వృద్ధుల్లో వాళ్ళకి కావాల్సిన ప్రేమతో అప్యాయంతో చూసుకునే నీ ఏం తీసుకుంటున్నావు సేవ కావాలి కావాలని ఎప్పుడైనా మరి ఎంక పడేవారు దాంట్లో సంజయ్ కాదు తను కష్టపడి దీన్ని ఒక షేప్ గా తీసుకొచ్చి దీన్ని సర్వే ఏం చేసి చేసి పొజిషన్ ఇచ్చి దాని తర్వాత దీనికి కావాల్సిన ఇమీడియట్గా పంపిణీ సాల్వ్ చేసానికి కావాల్సిన సాయంత్రం కనిపించినా డాక్టర్ సంజయ్ కుమార్ గారు నాకు పెట్టుకున్న వాళ్ళు తప్పకుండా దీనికి నాన్నగారు పేరు పెడదాం నువ్వు ప్రొడేషన్ ఇవ్వాలి తప్పకుండా ముందుకు రావాలి నాకు తప్ప డిస్కస్ చేయడం జరిగింది వారి వారి ఒక ఇనిషియేషన్ లేకుండా ఈ రోజు ఈ స్టేజ్కి రాకపోయింది కాబట్టి ఈ యొక్క వృద్ధాభియోగం తప్పకుండా ఈ ఏరియా ప్రాంతంలో ఎవరైనా కానీ వృద్ధులకు ఉపయోగపడుతుందని తప్పకుండా వచ్చే కార్యవర్గ సభ కూడా అతి త్వరలో కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి ఇంకా ఫస్ట్ వల్ల కొంత పని ఉంది దీన్ని కూడా కంప్లీట్ చేస్తారని దీన్ని సద్వియోగం చేసుకుంటు దాని దానికి తగ్గట్టు కూడా దీన్ని మెయింటైన్ చేయాలి ఎందుకంటే మనం ఒక ఫెసిలిటీ క్రియేట్ చేసినాం ప్రెసిడిటీ మెయింటైన్ చేసినప్పుడే తప్పకుండా ఇక్కడ వచ్చి వృద్ధులు ఉండగలుగుతారు వాళ్ళ ప్రశాంతంగా వాళ్ళ జీవితాన్ని గడపగలుగుతారు తప్పకుండా ఈ యొక్క ప్రాంతం వృత్తులకు ఉపయోగపడుతుందని తప్పకుండా దీన్ని ఉపయోగిస్తానని నేను ఆశిస్తున్నా ఈ కార్యక్రమాన్ని చేసిన జగతాల ధన్యవాదాలు మా అధ్యక్షుడు ఉన్నప్పుడు కొరులలో కరీంనగర్ లో అక్కడ ఇనుకులలో సుమారు ఇరవై ఏళ్ళ కింద అక్కడ ఉద్యోగం ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ చాలా మంది రూములు దుర్గకు కూడా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది ఎందుకంటే ఈ కాలంలో కొడుకులు కావచ్చు బిడ్డలు కావచ్చు వృద్రాసైనగా ఏదైతే తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత మరుస్తుందో కానీ అది సమంజసం కాదు మనం మనల్ని పుట్టించినటువంటి తల్లిదండ్రులను మన ఇంట్లో ఉంచుకొని పెంచుకునే బాధ్యత మనపై ఉండాలి కానీ కొన్ని కొంతమంది ఆర్థిక పరిస్థితుల దృశ్యం కొంతమంది సాధలేనటువంటి పరిస్థితుల్లో ఇలా ఈ రుద్రాశ్రమంలో పెద్ద మనుషులను వేయడం జరుగుతుంది చాలా బాధాకరమైన విషయమే కానీ వాళ్ళ పరిస్థితులను బట్టి ఈరోజు ఉదాశ్రమంగా ఉండడం జరుగుతుంది కాబట్టి ఇది ఒకటి మంచి కార్యక్రమమే కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని సంఘం తరఫున మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున కృషి చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ గతంలో రత్నాకర్ రావు గారు కూడా ఏదైతే కరీంనగర్ దాదాపు ఒక నాలుగైదు సార్లుగా సంఘం అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది శిరస్సు వచ్చి బాధానం తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏదైతే వృద్ధుల కోసము ఆశ్రమం కట్టడం అనేది బాధాకరం ఎందుకంటే చిన్నతనంలో ఎన్ని కష్ట సుఖాలు ఉన్నా ఏది ఉన్నా కూడా తల్లిదండ్రులు మనల్ని ఎన్నో కష్టాలు వాళ్ళు ఓర్చుకొని ఈ స్థాయికి మనం పెంచుతారు ఇంకా నేను కూడా ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే నేను ఒక సింగిల్ పేరెంట్ అంటే చిన్నతనంలోనే మా తండ్రిని కోల్పోయి మా తల్లి ఈ రోజు ఎంతో కష్టపడి నన్ను ఈ రోజు ఈ స్థానంలో నిలబెట్టింది సో అసంట తల్లిదండ్రులను కూడా రేపు పొద్దున వాళ్ళు వృద్ధులైతే వాళ్ళు మన పిల్లలుగా ఉన్నప్పుడు ఎన్ని కష్ట సుఖాలు వారు మనల్ని పెంచు మన తల్లిదండ్రులను కూడా వాళ్ళు వృద్ధులు లేనప్పుడు ఆ విధంగా పెంచాలని చెప్పి నేను పదే పదే మా మిత్రులకు కానీ ఎక్కడ కూడా నేను పదే పదే మాట్లాడతాను సరే కొంతమందికి ఆర్థికంగా ఇబ్బందులు లేదా ఇతర కారణాల వల్ల ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను మనల్ని పెట్టని గీసి రేపటి తరం కోసం రేపటి భవిష్యత్తు కోసం అటు వ్యక్తుల గురించి ఆలోచించి ఇంత చక్కటి కార్యక్రమానికి ముందు వచ్చి ఏదైతే ప్రధాన తెలిసినా ఏదైతే మా మానల గ్రామస్తులు ఏదైతే గంద బోవన గారికి ఏదైతే కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలకి ఎందుకంటే అతి చిన్న వయసులో ఈరోజు నాకు శాసన మండలి సభ్యులకు అవకాశం వచ్చింది తప్పనిసరిగా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మాటిస్తున్నాను కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఈ క్రమంలో ఏదైతే విల్మ సామాజిక వర్గానికి సంబంధించి విల్మా అసోసియేషన్ కి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలకు ఏదో తప్పనిసరిగా ఇక్కడ పెద్దలు సంజయ్ బాబా వీళ్ళందరూ కూడా ఉన్నారు మేము అందరం కలిసి తప్పనిసరిగా కృషి చేస్తామని చెప్పి సభముఖంగా మీకు అందరికీ మాట ఇస్తూ మరొకసారి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు పేరు పెద్ద మీ అందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఇప్పుడు చెప్పినట్టు ఈ స్థలం మా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకొచ్చే అవకాశం నాకు కల్పించిన మీ సంఘ సభ్యులకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఒక డాక్టర్గా నేను జైతాలు ప్రాక్టీస్ చేసిన చాలా తొందరగా డాక్టర్లు నాకు అవకాశం ఇచ్చింది ప్రెసిడెంట్గా సెక్రటరీ ఫస్ట్ ఇచ్చినప్పుడు ఎనభై నాలుగు నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం ఏమేమి స్థలం వస్తలేదంటే అప్పుడు నా తెలుగుదేశం ప్రభుత్వంలో మిత్రులు రమణ గారి సహకారంతో అందరం కలిసి ఐఎంఐ ల్యాండ్ తీసుకుంటాం ఏ రకంగా తిరగాలి పేజ్గా అంటే పద్దెనిమిది ఏళ్ళు పెండింగ్ ఉన్న ఫైల్ పేజ్ పేజ్కి తిరిగి మొత్తాన్ని క్లియర్ చేయించుకొచ్చి ఒకటి సాధించుకుని తర్వాత నేను రాజకీయాల్లో కాకముందు నుంచి కూడా నేను కూడా వెలుమ సామాజిక వర్గానికి చదివిన వాటికి చాలా సార్లు కూడా చర్చ జరుగుతూ ఉండే మనకు వృద్ధాశ్రమం పెట్టాలి రెండు వేల ఎనిమిదిలో మనకి అసైన్ చేయించినప్పుడు రత్నాకరం గారు మిగతా పెద్దలు పదకొండు పదకొండు జయించారు కానీ అది ఆగిపోయింది మళ్ళీ అలైన్ చేసిన దాత రకరకాల కథ ఉంటే తర్వాత పద్నాలుగు రాజకీయాలకు వచ్చినాక చాలా సార్లు పురుషోత్తరావు గారు పెద్దలు రాజేశ్వరరావు గారు కీర్తి శేషులు కిషోర్ సార్ లేరు రామచంద్ర అన్న అందరం కూడా ఆడియో ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు సార్లు పోయినాం కలెక్టర్ ఆఫీస్లోకి పోయినాం నాయకులు అందరి దగ్గర తిరిగినాం రకరకాల కారణాలు పైన అనుకున్నట్టు మూవ్ కాలేదు అటు అటు పోయి ఉన్న అప్పుడుచ్చిన కాగితం కూడా క్యాన్సిల్ అయ్యింది ఆయన తర్వాత అయ్యో మరి అయిపోయాయి అని చెప్పి చాలా సార్లు అనుకుంటా ఉంటే ఆయన దానికి బలం రావాలన్నట్టు అక్కడ మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ లో నరేంద్రరావు గారు సహకరించడం రాజశేఖర రెడ్డి గారు సహకరించడం దానివల్ల ఈరోజు ఎట్లయితే ఐఎంఏ స్థలం స్వాధీనపరచుకున్న వాళ్ళు చెప్పి సంజయ్ కుమార్ వచ్చిందో మన్నడే ఇక్కడ గీతా విద్యాలయం కార్యక్రమం జరుగుతాయి యాభై సంవత్సరాల క్రితం డెబ్బై ఆరుల సో తర్వాత కాడ నిమిస్తున్నప్పుడు దామోదరరావు గారు ఒక్కర ఉంటే అది జువ దామోదరరావు గారి పేరు మీద విత్ రిప్రజెంటేషన్ వచ్చి ఖాదీగా ఉండేది సో మనం ఎంపీంటే అక్కడ కార్యక్రమం అట్లా అయ్యే మీద ఉండే నా అదృష్టం మీరందరూ నాకు ఒక అవకాశాన్ని కల్పించారు ఆ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఈరోజు ఈ స్థలాన్ని ఆ రకంగానే విద్య రిప్రజెంటేషన్ డాక్టర్ సంజయ్ వచ్చే అవకాశం కల్పించారు మీ అందరికీ అక్కడ చాలా ముందే దాని మిత్రులు సత్యం గారు అందరు ఇక్కడ శాసనసభ్యులు ఈ భవన పూర్తి కావడానికి నేను చూస్తూ ఉంటేనే మాట ఇంకా చాలా చేసేది మరి నాకు తప్పకుండా నామాంతరం కూడా చేస్తా అని చెప్పి ఆల్రెడీ నేను చివరి చెప్పారు పెద్ద ఎత్తున చేయాలని చెప్పి మీ అందరు ముందు కూడా కోరుతా ఉన్నా అదేవిధంగా వారు కూడా అధికార పార్టీ శాసనసభ్యులు మిత్రులు వల్లూరు వెంకట్ గారు కూడా ఉన్నారు అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు కృష్ణారావు గారు ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం ఉంది ఇప్పుడు నేను ఏదైతే చెప్పినా ఆల్రెడీ అఫీషియల్ గా ప్రొసీడింగ్స్ తీసుకొని పెట్టాను ఎస్సీస్ కావచ్చు బీసీస్ కావచ్చు మైనార్టీస్ ఎకరాల పైన రిటైర్ అయిపోతారు దాదాపు కొంత సాఫ్ కూడా చేయించండి నేను ఫోర్ థర్టీ సెవెన్ సర్వే నెంబర్ టీఆర్ సో అన్ని వర్గాలకు అది బీసీలో అన్ని కులాలు కావచ్చు రెడీస్ కావచ్చు ఈబీసీ కింద రేపటి నాడు వసతి గృహాలకు వస్తే బాగుంటుంది దగ్గరనే ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన ఏటీసీ ఐదు కొట్టతో కూడా బిల్డింగ్ అక్కడే నిర్మాణం అవుతుంది మైనార్టీ గుర్కులను కూడా అక్కడే ఇచ్చిన సో అక్కడ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి కూడా తెలియజేస్తూ అందరు సహకారం ఉండాలని చెప్పి తెలియస్తూ మరి వాళ్ళ ఈ పని చేయగలిగిన అంటే కొంత అనుభవం ఇక్కడ పెద్దలు మిత్రులందరి సహకారం ఆశీర్వాదం ఈ కార్యక్రమాన్ని చేయగలిగాం నాకున్న అనుభవంతో ఎట్లయితే ఐఎం కూడా ఒక వాస్తవ ప్రకారం మంచిగా ల్యాండ్ సర్వే చేయించుకొచ్చామో అట్లనే ఇది కూడా కాయిదా రాగానే ఇక కొంత సీక్రెట్స్ కూడా అప్పుడప్పుడు మెయింటైన్ చేయాలి అందరు అనుకున్నారు కావచ్చు కొందరు సంఘ సభ్యులు మా అందరికీ కాయిదం ఇవ్వలేదు సాటిఫిక చేసినారు మరి ముందువేళ్ల బయట పెడితే దానికి ఎన్నో ఉంటాయి ఈ మూల ఆ మూల అంటారు ఆ మూలంటే సో ఒక నాయకుని చెప్పి అట్ల విధంగా సాగర్ లేడు మన కదా మన సింగిల్ ప్రాంతమే కాబట్టి కొత్త వారికి చెప్పి తహసీల్దార్ గారిని చెప్పి వాస్తవ ప్రకారం చేసి స్వాధీనం చేసుకోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా పేరు అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా చాలా ఆశించబట్టే కృషి చేయడం బట్టి దై పెద్దలు రాఘవేంద్రరావు గారు వెలమ సంఘానికే కాదు అన్ని వర్గాలతో మంచిగా ఉంటారు అందుకే టీవీ టీవీస్ వచ్చి ముందరు కూర్చుని వస్తున్నారు వాళ్ళు తన బిడ్డ పెళ్లికి సత పెళ్ళికి పెళ్లికి ఎంత ఆరాధన పడ్డాడో అంత ఆరాధపడ్డాడు నేను చూసిన అట్లనే నా విషయంలో కూడా అట్లనేది అంటే అన్ని వర్గాలతో బాగుండారు ఎప్పుడు ఫోన్ చేస్తారు మనవలకి వెళ్ళి ఒక పేషెంట్ మొత్తం ఇంకొకరు ఉంటుండారు వారికి ఒక అసిస్టెంట్ పెయిన్ ఆయన కథలు వారు దూరపడతాడు మీరు వారికి కళ్ళు చూడడం మీరు ఆపరేషన్ చేయాలి చెప్పి ఎప్పుడు మొప్తా ఉంది ఎక్కడ మానాలు ముందు కాబట్టి ఈ రకంగా వారొక రావేందర్ రావు గారు కానీ మిగతా మా సుధాకర్ అని కావచ్చు మిగతా తాతలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ పెద్దలు కీర్తి చేసిన ధర్మరావు గారి పేరు ఉంది మా అందరంతా అమెరికా ఉంటుంది మా ఎప్పుడో ఎమ్మెల్యే వారి పేరు మీద వారు మా మేనంతా పేరు మీద అక్కడ వెంకటేశ్వర యశ్వంతరావు పేట అందరూ తెలుసు వెంకటేశ్వర గారు అంటే ఒక సోషలిస్ట్ ప్రజాదరణకు వ్యతిరేకంగా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడే వారి పేరు మీద వారి కొడుకు ఇంకా ఈ రకంగా అందరూ కూడా చేసిన చాలా అభినందనీయం దాతలు అందరూ కూడా పేరు పేరున ప్రోత్సహించిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నా వంతుగా కూడా ఇంకే సహకారం అన్నా ఉంటుందని చెప్పి మరీ ముఖ్యంగా ఈ వేదిక ద్వారా ఒక సామాజిక వర్గానికి దాని వాడు మిగతా వాడు కూడా అయ్యే విధంగా మా మిత్రులు సత్యం గారు వెంకట గారు కృష్ణారావు గారు ఇంకా చాలా మంది ఉన్నారు అందరు సహకారంతో కూడా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఇంటింటికి తిరిగినాం సరే మేము కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు మేము ఏదైనా తప్పులు కూడా చేస్తాం ఎందుకంటే పని చేసినప్పుడే తప్పు జరుగుతుంది తప్పు జరిగినప్పుడే సర్దించుకునే అవకాశం ఉంటుంది తప్పకుండా మేము ఇందులో ఏదైనా కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు ఎవరికైనా ఇబ్బంది పెట్టినొచ్చు ఎవరికైనా మేము తప్పు చేసినట్టు అనిపించొచ్చు అయినా ఆ తప్పులను కూడా మీరు అందరూ మన్నించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ పేరు పేరున వినమనంగా మనం చేసుకుంటున్నాం ఎందుకంటే ఇవన్నీ కార్యక్రమాలు మనందరం ఒక సోదర భావంతో ఒక అందరం అన్నదములెక్క కలిసి ఉండి ఈ యొక్క కార్యక్రమం చేయాలి మీరందరి యొక్క సహకారం ఉండాలి అనే ఒక దృక్పథంతో చేసినటువంటి కార్యక్రమంలో చిన్న చిన్న పొరపాట్లు కూడా ఉండి ఉండొచ్చు అవి తెలిసి తెలిసి ఉండకపోవచ్చు దాన్ని అందరూ కూడా అమలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దాతలందరికీ కూడా ఎంతో మేము వయ ప్రయాసాలకు వచ్చినా కానీ వారికి ఒకటికి రెండు సార్లు రెండు మూడు సార్లు పోయి మొత్తానికి కొంతవరకు సాధించగలిగినాం ఇంకా చాలా మంది దాతలు ముందు ముందు ఇస్తా అనే మాట కూడా చెప్పి ఉన్నారు వాళ్ళందరూ కూడా ముందు ముందు వచ్చే కార్యవర్గం వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఏదైనా సహాయక మాతోనే అవసరం ఉన్నట్టయితే కూడా మేము కూడా తప్పకుండా వారికి సహాయ సహకారాలు అందిస్తామని మాట అందజేస్తూ ఎందుకంటే పెద్దలు రావేంద్రరావు గారు నేను ఈ యొక్క అసేషంతో గత ఇరవై ఏళ్ల నుంచి అనుబంధంగా ఉన్నా ఏదో ఒక చిన్న చిన్న దానిలో వారితో ఈ సంబంధంలో ఉన్నా నేను కార్యవర్గ సభ్యునిగా ఉన్నప్పుడు పనిచేసిన ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన రెండు మార్లు అధ్యక్షునిగా పనిచేసిన ఇవన్నీ కార్యక్రమాల్లో కూడా రాఘవేంద్రరావు గారు వారు ఉన్న కాలంలో మాతోని మేము చూసినటువంటి విషయం ఏంటంటే ఎప్పుడు వచ్చినా ఏం ఏం చేస్తున్నా బాబు ఈ రూల్ అయితే వేడి కనిపిస్తారు రా బాబు సేజ్ ఏం చేస్తారు ఇంకా దానికి ఏమైంది ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పాలి బాబు ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడి మాట్లాడి మమ్మల్ని ఎన్నో సార్లు అడిగినప్పుడు మేము ఇదిపోతున్నాం కలెక్టర్ గారి దగ్గర పోతున్నాం ఎమ్ఆర్ఓ ఇంకొక దగ్గర పోతున్నాం వారికి చెప్పడం వారు ఎప్పుడు కూడా స్పందన ఇంకొక దగ్గర చెప్పాలన్నా నేను ఎవరితో మాట్లాడాలన్నా అనే మాట మాట్లాడుతుంది వారికి చాలా ఇక్కడ సర్పంచ్ కానీ మాజీ ఉప సర్పంచ్ గాని ఇక్కడ వాళ్ళందరూ కూడా సహకారం చేశారు మాకు వాళ్ళందరి సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చేస్తూ ఇంకా ముందుకు అంటే మీ అందరికి సహకారం ఉండాలని ఎవరైతే ఇప్పటికీ ఇంకా ఎవరైనా దాతలు ఇవ్వగలిగారు అంటే తప్పకుండా ఇవ్వాలని మనం పూర్తిగా కోరుకుంటూ ఈ సభ ఈ యొక్క స్థానిక శాంతభులకు మాత్రం మాకు ఒక ఆశాదకమైనటువంటి ఒక ఆశను కలిగించాలని వారి యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అందరికి అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ అందులో ఇక్కడ కోటేశ్వర సూపర్వైజర్ గా పనిచేస్తారు అదేవిధంగా విధంగా కర్రాగర్ అని మేనేజర్ గా పనిచేస్తారు వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ చాలా పనిచేసిన వాళ్ళందరికీ కూడా నేను చేతు నమస్కరిస్తున్నా వారి యొక్క కార్యక్రమానికి వారి సహకారం నిజంగా చేస్తున్నా చాలా చేసిన ఇక్కడ వర్క్ చేస్తే నేను ఎంతో ఒక్కోసారి వారి ఇబ్బంది పెట్టామాట మాత్రమే ఇబ్బంది పెట్టాలంటే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు వాళ్ళని కాదు ఒక పూర్తి కావాలనే ఒక ఆశనే తప్ప వారి మీద ఎలాంటి దురుద్దేశం కానీ కోపం కానీ లేదని మాట మనం చేస్తూ వారు కూడా ఎక్కడైనా ఉంటే చిన్నోళ్ళైనా నాకన్నా మనిషి మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా సహకారం నాకు ఈ అవకాశం ఇవ్వాలి కాబట్టి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ చర్చ మంచి నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఈ ప్రశాంత ప్రశాంత నిలయం అనేది స్థాపించుకోవడం ఈరోజు వాళ్ళు పద్మనాయక బెల్వసం ఆధ్వర్యంలో మన సమాజానికి ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు ఇలా వాళ్ళు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అందరితో సఖ్యతగా ఉంటూ అందరికీ చేదోడు బాధగా ఉంటూ వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా ఎవరు వారి దగ్గరకు వచ్చినా కూడా సాయం చేయకుండా పంపించే గుణం ఉన్నటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజ నిర్మాణంలో కానీ అందరికీ చేదోడు వాదుడుగా ఉంటూ ముందుకు పోతూ నిజంగా ఈ ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ వెలుమ సమూహానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది చాలామంది చాలామందికి గెలుపు చేసినటువంటి నేచర్ ఉంది ఇప్పుడు నాకు కూడా వ్యక్తిగతంగా నాకు చాలా సంబంధం లేదు ఉస్మాన్ యూనివర్సిటీలో పీజీ చదువుతున్నప్పుడు నాకు ప్రొఫెసర్ ఉండే తర్వాత వారు బీసీ అయినరు ప్రొఫెసర్ తక్కిల్లపల్లి తిరుపతిరావు గారు నేను పీజీ చదువుతున్న రోజుల్లో పిహెచ్డీ చేస్తున్న రోజుల్లో నన్ను ఒక సొంత బిడ్డలాగా ఆదరించి వాళ్ళ ఇంట్లోనే నాకు అన్ని రకాలుగా సహాయం అందించి ఒక సొంత బిడ్డలాగా ఆదరించి ఆ పీజీ పూర్తి చేయడానికి పీహెచ్డీ పూర్తి చేయడానికి నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాల నుంచి జీవితంలో ఎట్లా బతకాలి ఒక విలువలతో కూడిన జీవితం ఏ విధంగా ఉండాలని చెప్పే విధంగా తిరుపతిరావు గారి నుంచే నేను నేర్చుకున్నా వారి శ్రీమతి గారు కానీ తిరుపతిరావు గారు కానీ ఈ ప్రతి ఒక్కరికి కూడా వారికి సాయం చేసే గురం ఉంది నేను నిజంగా నా పర్సనల్ లైఫ్లో వారి నుంచి చాలా అంటే చాలా నేర్చుకున్నా నాకు చాలా సందర్భాల్లో కూడా ఈ సామాజిక వర్గం నుంచి నాకు సహాయ సహకారం నేను పదిసారి ఎన్నికల పోటీ చేసినప్పుడు కానీ నా గెలుపులో కానీ ఈ జొప్పదడి నియోజకవర్గంలో కూడా చాలా ప్రముఖ పాత్ర విలవి వాళ్ళు ఏ పార్టీలో కానీ ఈసారి ఒకసారి చదువుకున్న విద్యార్థి రెండుసార్లు ఓడిపోయాడు అసలు మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా ఈ అబ్బాయిని గెలిపించుకుందామని అని చెప్పి వాళ్ళు ఏ పార్టీలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి నా గెలుపులో సహాయ సహకారాలు అందించారు నేను ఎప్పుడు కూడా వాళ్ళు చేసినటువంటి సహాయాన్ని నేను మర్చిపోను అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు ఈ భవనానికి సంబంధించి ఎలాంటి ఎప్పుడు ఏ కూడా ఈ ప్రాంత శాసనసభ్యునిగా నేను చేయడానికి అన్ని విధాలుగా నేను ముందుంటాను పక్కన శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారిని మిత్రులు వెంకట్ గారు కానీ వీళ్ళందరు సహకారంతో ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా ఎందుకంటే ఈ ప్రాంతంలో రావడం ఇక్కడ ఇక్కడ పెట్టడం మనందరూ కూడా గర్వకారణం కాబట్టి దీన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి దీన్ని ఒక స్టేట్లోనే ఒక మంచి ఈ ప్రశాంతి నిలయం గుర్తుకు రావాలంటే ఈ నూకపల్లి ఉన్నటువంటి ఈ రాధమ్మ రాఘవేంద్రరావు గారుల ప్రశాంతి నిలమే గుర్తుకొచ్చినట్టు దీన్ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది దానికి సంబంధించి ఎలాంటి పని చేయడానికైనా మీ అందరితో పాటు కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉందని చెప్పి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా ప్రారంభించే అవకాశం కల్పించిన కుటుంబ సంఘ సోదరులందరికీ అదేవిధంగా మోహన్ రావు గారికి శాసనసభ్యులు సంజయ్ గారికి వెంకట్ గారికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను